లేదు లేదు ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా కనిపిస్తున్నాయి కదా దేశీయ కాటు ఈ విధంగా. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలోనే ఉన్నాయా? ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉంది?
ఇది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
కుడి పక్క కానీ రెండు పళ్ళలో, ఎడం పక్క కానీ నాలుగు పళ్ళలో ఉన్నటువంటి కాడి ఇవి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,65,000.
1,65,000, 1,65,000గా చెప్తున్నారు. మరి గెలాల గురించి రైతులకు భరోసా అని చెప్తారు?
గ్యారంటీ ఇస్తా.
సేద్యానికైతే గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఫ్యామిలీనా?
మేము ప్యాపిలి వాసస్సులు, నంద్యాల జిల్లా. మరి ఈ వారానికి ఇదొక చేతనే ఇంకా తెచ్చినారా?
ఇది ఒక జతేనా?
ఇదొక కాడే. మీ నెంబర్ చెప్పండి.
63 03 99 36 76.
63 03 99 36 76. ఒకవేళ రైతు సోదరులు వస్తే మరి కుడిపక్క రెండు పళ్ళు సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా?
సింగల్ కానీ ఇస్తా.
నచ్చిన రేట్ వస్తే అది కూడా మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి మరొకసారి చెప్తున్నా, కుడి పక్కగా రెండు పళ్ళలో, ఎడం పక్కగా నాలుగు పళ్ళలో ఉన్నటువంటి కాడివి. అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి 9వ తేదీ 9వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఏ వద్దులే వద్దులే, వద్దే వద్దప్ప, ఇవి వద్దే వద్దు. ఏమేమి 18.